అందరికీ నమస్కారం. మనలో చాలామందికి ఎన్నో గొప్ప ఐడియాలు వస్తుంటాయి. కానీ ఒక ఐడియాని నిజమైన లాభదాయకమైన బిజినెస్గా మార్చడం ఎలా? ఈరోజు మనం దాని గురించే వివరంగా తెలుసుకోబోతున్నాం. మీ దగ్గర ప్రపంచాన్ని మార్చేసే ఓ అద్భుతమైన ఆలోచన ఉండొచ్చు, కానీ దాన్ని కొనడానికి కస్టమర్లున్నారా? ఇది అసలైన ప్రశ్న కదా. ప్రతి ఒక్క ఎపిసో ప్రతి ఒక్క ఎపిసోడ్ రియస్ ఎదుర్కొనే అతిపెద్ద సవాల్ కూడా ఇదే. మరి దీనికి సమాధానం ఎలా కనుక్కోవడం? దానికి సమాధానం మీ మార్కెట్ సైజ్ను అర్థం చేసుకోవడంలోనే ఉంది. దీనికోసం మనకు మూడు కీలకమైన మెట్రిక్స్ సహాయపడతాయి: TAM, SAM మరియు SOM. ఇవి కేవలం టెక్నికల్ పదాలు అనుకోవద్దు. మీ ఐడియాకు మార్కెట్లో ఎంత పెద్ద అవకాశముందో క్లియర్గా చెప్పే పవర్ఫుల్ టూల్స్ ఇవి. సరే, ముందుగా మనం మొత్తం విశ్వం అంటే TAM గురించి మాట్లాడుకుందాం. TAM అంటే టోటల్ అడ్రెస్సబుల్ మార్కెట్. దీన్ని మార్కెట్ యొక్క అతిపెద్ద, బ్రాడెస్ట్ వ్యూగా చూడొచ్చు. సింపుల్గా చెప్పాలంటే, మీ ప్రోడక్ట్ లేదా సర్వీస్కు ప్రపంచంలో ఎలాంటి పోటీ లేకపోతే ఎంత డిమాండ్ ఉంటుందో అదే TAM. ఇది ఒక థియరిటికల్ నంబర్. అంటే ప్రపంచంలో ప్రతి ఒక్కరూ మీ కస్టమర్ అయితే మార్కెట్ ఎంత పెద్దగా ఉంటుందో ఊహించుకోవడం అన్నమాట. సో TAM గురించి ఆలోచించేటప్పుడు గుర్తుంచుకోవాల్సినవి ఏంటంటే, ఇది మొత్తం మార్కెట్ విలువను సూచిస్తుంది. ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క కస్టమర్ను లెక్కలోకి తీసుకుంటుంది. అందుకే ఈ విశ్వమెంత పెద్దది అనే ప్రశ్నకు ఇది సమాధానమిస్తుంది. మనం మన ప్రయాణాన్ని ఇక్కడ్నుండే మొదలు పెడతాం. ఓకే, ఆ పెద్ద విశ్వం నుండి ఇప్పుడు మనం వాస్తవంలోకి వద్దాం. అదే SAM, అంటే సర్వీసబుల్ అవైలబుల్ మార్కెట్. సింపుల్గా చెప్పాలంటే టామ్లో మీ బిజినెస్ రియలీగా టార్గెట్ చేయగల భాగమన్నమాట. ఇది మీ భౌగోళిక పరిధి లేదా ప్రోడక్ట్ స్పెసిఫికేషన్స్ మీద ఆధారపడి ఉంటుంది. అంటే ప్రపంచ కార్ల మార్కెట్ మొత్తం TAM అయితే, మీరు కేవలం భారతదేశంలోని ఎలక్ట్రిక్ కార్ల మార్కెట్ను మాత్రమే లక్ష్యంగా చేసుకుంటే అది మీ SAM అవుతుంది. సో SAM అనేది TAM నుండి కొంత భాగాన్ని వేరు చేస్తుంది. ఇది ఒక నిర్దిష్ట టార్గెట్ సెగ్మెంట్పై దృష్టి పెడుతుంది. ఇక్కడ మనం భౌగోళిక లేదా జనాభాపరమైన పరిమితులను పరిగణనలోకి తీసుకుంటాం. అందుకే ఇది నేను వాస్తవంగా ఎవరికి అమ్మగలను అనే ప్రాక్టికల్ ప్రశ్నకు సమాధానమిస్తుంది. ఇక చివరిగా అత్యంత ప్రాక్టికల్ లెవెల్కి వద్దాం. అదే SOM, అంటే సర్వీసబుల్ ఒబ్టైనబుల్ మార్కెట్. అంటే మీ ఎస్ఏఎంలో మీరు వాస్తవికంగా ఎంత మార్కెట్ వాటాని పొందగలరు అన్నదే SOM. ఇక్కడ మీ పోటీదారులెవరు, మీకున్న వనరులేంటి, మీ సేల్స్ స్ట్రాటజీ ఏంటి, ఇలాంటివన్నీ పరిగణనలోకి తీసుకోవాలి.
కాబట్టి SOM అనేది మీరు చేరుకోగల మార్కెట్, అంటే శామ్లోని ఒక భాగం. ఇది మీ పోటీదారులను, మీకున్న పరిమితులను కూడా లెక్కలోకి తీసుకుంటుంది. అందుకే ఇది తరచుగా ఒకటి నుండి మూడు సంవత్సరాల వంటి ఒక నిర్దిష్ట కాలానికి ముడిపడి ఉంటుంది. ఇది నేను ఖచ్చితంగా ఎవరికి అమ్మబోతున్నాను అనే ప్రశ్నకు సమాధానమిస్తుంది. ఇదే మీ తక్షణ లక్ష్యం.
దీన్నంతటినీ ఒక ఫన్నెల్లాగా ఊహించుకుంటే చాలా ఈజీగా అర్థమవుతుంది. పైన అతిపెద్దది TAM, దాన్లో ఒక భాగం SAM, ఇంకా దాన్లో మనం సాధించగలిగే చిన్న భాగం S O M. So T A M greater than SAM greater than S O M. ఇలా మనం పెద్ద స్కోప్ నుండి ఒక కాంక్రీట్ టార్గెట్కి వస్తామన్నమాట.
ఈ టేబుల్ చూస్తే ఈ మూడింటి మధ్య తేడా ఇంకా స్పష్టంగా అర్థమవుతుంది. TAM అనేది విశ్వం ఎంత పెద్దది అని ప్రశ్నకు సమాధానం. SAM అనేది మనం ఎవరిని చేరుకోగలం అనే ప్రశ్నకు సమాధానం. ఇక SOM మనం ఏమి గెలవగలం అనే దానికి సమాధానం. సింపుల్గా చెప్పాలంటే ఒకటి పొటెన్షియల్, రెండోది ప్రాక్టికాలిటీ, మూడోది రియాలిటీ. ఓకే, ఇప్పుడు దాకా మనం ఈ కాన్సెప్ట్ల గురించి తెలుసుకున్నాం. మరిప్పుడు దీన్ని మన స్ట్రాటజీకి ఎలా అప్లై చేయాలి? మన తదుపరి అడుగేంటి? ఈ TAM, SAM, SOM analysis మన గోటు మార్కెట్ స్ట్రాటజీకి ఒక బ్లూప్రింట్ లాంటిది. అంటే మార్కెట్లోకి ఎలా వెళ్ళాలి, అమ్మకాలు ఎలా మొదలుపెట్టాలి అనేదానికి ఇది దారి చూపిస్తుంది. మన ఫస్ట్ టార్గెట్ ఎప్పుడూ ఎస్ఓఎంని గెలవడమే. కానీ ఒక విషయం గుర్తుంచుకోవాలి. ఈ TAM, SAM, SOM ఇవన్నీ మనం వేసుకున్న అంచనాలు, పేపర్ మీద వేసిన లెక్కలు. కాబట్టి ఈ అంచనాలని నిజ జీవితంలో టెస్ట్ చేసి కరెక్టేనా కాదా అని చూసుకోవడం చాలా ముఖ్యం. మన కస్టమర్ ఎవరు, వాళ్ళకి ఏం కావాలి అనే విషయాలని మనం నిరంతరం ధృవీకరించుకుంటూ ఉండాలి. ఈ అనాలిసిస్ కేవలం స్టార్టింగ్ పాయింట్ మాత్రమే కాదు, మన భవిష్యత్తు వృద్ధికి కూడా దారి చూపిస్తుంది. మనం మన ఎస్ఓఎంని విజయవంతంగా సాధించిన తర్వాత నెక్స్ట్ ఏంటి? శామ్లోని ఇతర విభాగాలకు ఎలా విస్తరించాలి? లేదా కొత్త ప్రొడక్ట్స్తో మన టామ్ని ఇంకా ఎలా పెంచాలి? ఇలాంటి వృద్ధి అవకాశాలను గుర్తించడానికి ఇది సహాయపడుతుంది. మొత్తం మీద ఈ TAM, SAM, SOM analysis అంతా మనల్ని ఒకే ఒక ముఖ్యమైన ప్రశ్నకు తీసుకువస్తుంది. రాబోయే ఒకటి నుండి మూడు సంవత్సరాలలో మనం వాస్తవికంగా ఎంత మార్కెట్ వాటాను సంపాదించగలం? ఈ ప్రశ్నకు సమాధానం దొరికిందంటే మీ వ్యాపారానికి ఒక స్పష్టమైన, కొలవగలిగే లక్ష్యం దొరికినట్లే.
కాబట్టి ఇప్పుడు మీ దగ్గర ఒక మ్యాప్ ఉంది. మీ ఆలోచన ఎంత పెద్దదైనా దాన్ని వాస్తవంలోకి తీసుకురావటానికే ఒక పక్కా ప్లానుంది. మరి మీరు మొదట ఏ మార్కెట్ను గెలవబోతున్నారు? మీ ఎస్ఓఎంని గుర్తించండి, దాన్ని సాధించండి. ఆపై మీ సామ్రాజ్యాన్ని నిర్మించుకోండి. ఇక మీ ప్రయాణాన్ని ప్రారంభించడమే తరువాయి.